చూద్దాం. సమస్యలు పరిష్కరించాలంటూ పన్నెండు రోజులుగా సమ్మె చేస్తున్న మున్సిపల్ కార్మిక సంఘాలతో ఏపీ ప్రభుత్వం మరోసారి చర్చలు జరపనుంది. ఇప్పటికే రెండు విడతలుగా చర్చలు జరగ్గా మరోసారి చర్చించనున్నారు. మరోసారి చర్చలు విఫలమైతే యథావిధిగా సమ్మె కొనసాగిస్తామని కార్మిక సంఘాలు స్పష్టం చేశాయి. తమ ప్రధాన డిమాండ్లపై ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇవ్వాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. రైట్, మరి కాసేపట్లో కార్మిక సంఘాలతో ఏపీ ప్రభుత్వం చర్చలు జరపనున్నారు. ఇదే అంశానికి సంబంధించి డీటెయిల్స్ జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
అరుణ, మున్సిపల్ కార్మికులు గత పన్నెండు రోజులుగా సమ్మెలో ఉన్నారు. వారు న్యాయబద్ధమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం సమ్మె చేస్తున్నారు. అయితే రెండు విడతలుగా ఇప్పుడు వారిని సమ్మె విరమించి చేసే ప్రయత్నం ప్రభుత్వం చేసింది. అయినప్పుడు కూడా వారి మధ్య సయోధ్య కుదరలేదు. మున్సిపల్ కార్మిక సంఘాలు డిమాండ్ల పరిష్కరించడంలో ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుందని ఆరోపిస్తా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఈ రోజు మూడో విడత చర్చలు జరుగుతున్నాయి. విజయ అమరావతిలోని సెక్రటరియట్ సెకండ్ బ్లాక్ లో ఈ చర్చలు మరికొద్దిసేపట్లో ప్రారంభం కాబోతున్నాయి. మంత్రి బొత్స సత్యనారాయణ, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, మున్సిపల్ శాఖ ఉన్నతాధికారులు కూడా ఈ సమావేశానికి హాజరవుతున్నారు. అదేవిధంగా వివిధ కార్మిక మున్సిపల్ కార్మిక సంఘాల నాయకులు కూడా సమావేశానికి వచ్చారు. మరికొద్ది నిమిషాల్లోనే సమావేశం స్టార్ట్ కాబోతోంది. ముఖ్యంగా ప్రధానమైనటువంటి డిమాండ్లు సాధనలో పరిష్కరించే విషయంలో ప్రభుత్వం స్పష్టమైన హామీ గత రెండు సమావేశాల్లో ఇవ్వలేదు. కాబట్టి మేము సమ్మె కొనసాగిస్తున్నాము. రేపు సోమవారం నుంచి కూడా సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పేసి ఇప్పటికే కార్మిక సంఘాలు ప్రకటించిన పరిస్థితుల్లో మూడో విడత చర్చలకు ప్రభుత్వం ఆహ్వానించింది. మరికొద్దిసేపట్లో జరగబోతున్న ప్రధానమైన డిమాండ్లు, న్యాయబద్ధమైన డిమాండ్లు మాయి. ఇవేవి కూడా పూర్వం గతంలో ముఖ్యమంత్రి కాకముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు వాటిని పరిష్కరించాలని చెప్పేసి అనేక సందర్భాల్లో వినతి పత్రాలు సమర్పించినప్పుడు కూడా ప్రభుత్వం వాటి ఏ స్థాయిలో కూడా చర్చలు జరపడం కానీ పరిష్కరించడం కానీ చేయలేదు. అందుకే ఈ రోజు సమ్మె చేయాల్సి వస్తుంది. గడిచిన పన్నెండు రోజులుగా సమ్మెలే ఉన్నారని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మూడో విడత సమ్మె జరుగుతున్నటువంటి మూడో విడత చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ఆ చర్చలు ఫలవంతం అవుతాయా లేదనేది మరి కొద్దిసేపట్లో తేలే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రధానంగా మున్సిపల్ కార్మికుల డిమాండ్లు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఒక ప్రధానమైన డిమాండ్ పైన గడిచిన రెండు సార్లు జరిగిన చర్చల్లో ఒక స్పష్టత రాలేదు. దీంతో పాటు గ్రాట్యుటీ చెల్లింపు అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ఎక్కడా కూడా ప్రభుత్వం గ్రాట్యుటీకి సంబంధించి కావాలంటే కోర్టుకు వెళ్ళండి అని చెప్పేసి రెండో విడత జరిగిన చర్చల్లో స్పష్టంగా పేర్కొన్నటువంటి పరిస్థితుల్లో చర్చలు విఫలమైనాయి. మరొక మూడో విడత మూడో మూడో ప్రధానమైన డిమాండ్, ఎక్కడైతే ఆయా మున్సిపాలిటీల్లో దాదాపు నూట ఐదు మున్సిపాలిటీల్లో సమ్మె కొనసాగుతా ఉంది, అక్కడ ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలనే ఒక ప్రధానమైన డిమాండ్ పట్ల ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా స్పష్టమైనటువంటి హామీ ఇవ్వకపోవడం, ఈ మూడు ప్రధానమైనటువంటి డిమాండ్లు, ఈ మూడు కూడా ఆర్థిక పరమైనటువంటి అంశాలు వీటితో కలిసి ఉన్నటువంటి పరిస్థితుల్లో అటు ఆర్థిక శాఖ, ఇటు మున్సిపల్ శాఖ, మరొక వైపు విద్యాశాఖ, వీటికి సంబంధించి అందరూ కూడా దీనికి సంబంధించి కమిటీ ఉన్నటువంటి నేపథ్యంలో కమిటీతో జరిగేటటువంటి మూడో విడత చర్చలు ఫలప్రదం అవుతాయా, సమ్మె విరమింపజేస్తారా, లేదా ఫలప్రదం కాకపోతే సమ్మె కంటిన్యూ అవుతుందా అనేటటువంటి అంశం గురించి కూడా ఈ రోజు చర్చలో తేలే అవకాశం ఉంది.
Right
మొత్తం మీద చూస్తే గడిచిన పన్నెండు రోజులుగా జరుగుతున్నటువంటి మున్సిపల్ కార్మికుల సమ్మె నేపథ్యంలో ఎక్కడ మురుగు అక్కడే ఉంది, రోడ్లపైన చెత్త ఉంది, ఎక్కడ మురుగు తొలగించేటువంటి పరిస్థితి లేదు, అంటువ్యాధులు ప్రబలుతున్నాయని చెప్పేసి ఆ వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో మూడో విడత చర్చలు ఏ విధంగా దారితీస్తాయో చూడాలన్న.
right Jayaraj, thank you.